బూస్ట్ ఇస్తున్నారు కదా, ఇదే మీ మళ్ళా నైట్ సాంబారు, ఒక కర్రీ, వాటర్ మిల్, అరటిపండు, సండే చికెన్, ఆరు రోజులు ఎగ్స్ వస్తున్నాయి. ఇవన్నీ ఎంత అదృష్టం తెలుసా? మీరు అప్పుడు పుట్టింది మర్చిపోకూడదు, ఇప్పుడు పుట్టడం మీ అదృష్టం. కాబట్టి ఇదంతా ఎందుకు చేస్తా ఉంది? దిగువ స్థాయి పిల్లలు మంచిగా చదువుకోండి, బాగా తిని భోంచేసి మంచిగా చదువుకొని వాళ్ళ జీవితాలు మెరుగుపరుచుకోవాలి, వాళ్ళ జీవితాలకు మంచి బంగారు బాటలు వేసుకోవాలనే ఒక మంచి సంకల్పం ఉంటుంది. దాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. అట్ the same time మీకేమి ఇది దానము ధర్మమో ఉచితమో ఇవ్వడం లేదు. This is right, your right, మీ హక్కు ఇది. ఆ హక్కు ప్రభుత్వం దాన్ని కేర్ చేస్తా ఉంది. దానికే అందరూ కూడా ఇక్కడ ఉండే మీ ప్రిన్సిపల్ మేడం అయితేనేంటి, ఇక్కడ ఉండే చూసుకునే వాళ్ళు, స్టాఫ్, ఇదంతా ఇవన్నీ మీకు మంచి ఎడ్యుకేషన్ ఇవన్నీ ఇస్తా ఉంటారు. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి, ఇష్టంగా చదవండి, కసిగా చదవండి. ఒక యుద్ధం చేయాలని చేస్తేనే భవిష్యత్తు ఉండేది. మీకు ఫ్రీ టైం అంతా చూడండి, ఒక బట్టలు వాష్ చేసుకునే తప్ప వేరే పనే లేదు మీకు, అవునా? కాబట్టి మీరు బాగా శ్రద్ధగా చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్తు. Okay, all the best all of you.
Sir వాళ్ళే మనకి ఇచ్చింది ఎన్ని సార్
మా ఫౌండేషన్ నుంచి, మా అన్నయ్య వాళ్ళ ఫౌండేషన్, మా మా ఫౌండేషన్ మాదే.
మొన్న యూనిఫామ్ సార్ వాళ్ళ
బెడ్షీట్స్ బెడ్షీట్స్ ఇస్తారు, ఇంకా స్వెటర్ స్వెటర్లు కూడా ఇస్తా ఉంటారు, స్వెటర్లు కూడా ఇస్తారు. తర్వాత బుక్స్ వస్తాయి, బుక్స్ నోట్ బుక్స్ ఇస్తారు, ఆ డిక్షనరీస్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు డిక్షనరీస్ ఇస్తున్నారా?
ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు.
డిక్షనరీస్ ఇస్తారు సర్వీస్ లో. అట్లా మన Kadapa జిల్లాలో ఉండే అన్ని స్కూల్స్ కు వీలున్నంత వరకు ఆ విధంగా సప్లై చేస్తూ ఉంటాం. ఇస్తే ఒక సేవా గుణంతో మా అన్నయ్య వాళ్ళు మా తరఫున, మా ట్రస్ట్ తరఫున పంపిస్తూ ఉంటాం. మీరందరూ బాగా చదువుకోవాలని, ఇవన్నీ ఇవన్నీ చదువుకోవాలని బాగా అర్థమవుతుందా? బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చంది ఏదైనా ఒకటి ఒకటి మారుస్తాం, యూనివర్సల్ సమస్య ఉప్మా. మేము ఇప్పుడు లెటర్లు పెడతా ఉన్నాము, ఉప్మా మార్చండి, తీసేయండి పైకి, వాళ్ళు పట్టించుకోవడం. ఏం కావాలి ఉప్మా మనం? ఏదైనా నాన్ వెజ్ తిన్న తిన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరూ తింటారా? చికెన్ అంటే బాగా ఇష్టం అందరికి? పట్టుబడతారా? Okay, egg fried rice, egg fried rice ఓకేనా? లేదంటే టమాటా రైస్. ఎగ్ ఫ్రైడ్ రైసా? రెండు పెడదాం, మీకు ఏది నచ్చితే అది కంటిన్యూ చేస్తాం. ఎప్పుడు థర్స్డేనా? ఆ రోజు బాయిల్డ్ ఎగ్ ఉండదు, ఆ ఎగ్ని దీనికి వాడతాం. ఓకేనా? మీకు శత్రువా?